భక్తుడు ఎప్పుడు ఇలాగే ఆలోచించాలి. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని. ఏవండి ఏవండి, చాలు చాలు చాలు, అదొకటి మనకు అర్థం కాలేదు. యెహోవా ఇచ్చాను, ఆ ఒక్క మాట మనకు అర్థమైతే చాలు. ఏమిచ్చాను ఏమిచ్చాను? మొదటి అధ్యాయము 2వ వచనం చదవండి. అతనికి 7 కుమారులు 3 కుమార్తెలు కలిగిరి. 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లను, 500 ఆడు గాడిదలను, బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనక తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడుగా ఉండెను. అవన్నిటికీ యోబు ఏమని పేరు పెట్టాడు? ఇచ్చాను. అంటే ఈయనేం కష్టపడటం లేదా? అంతమంది పని వాళ్ళకి పని చెప్పాలా? ఆ పిల్లల్ని చక్కగా పెంచి పోషించాలా? గాడిదలు చూసుకోవాలా? ఎద్దులు చూసుకోవాలా? ఈయన కష్టపడకుండానే డెవలప్ అయిపోయా? చెప్పండి. యోబు కష్టపడకుండానే, ఏ ప్రయాస పడకుండానే అతని పిల్లలు, ఆస్తి అదంతా మెల్లిమెల్లిగా అభివృద్ధి చెందిందా? చెప్పండి. ఊరికన అలా కూర్చొని ఈజీ చైర్ మీద ఉన్నాడా యోబు? నీకు 2 గొర్రెలు దేవుడు ఇచ్చాడు అనుకో, అయ్యో పదవ్వాలంటే ఏం చేయాలి? దాన్ని కూర్చోవాలి సార్. అలా కూర్చొని చూస్తూ ఉంటే అయ్యా డెవలప్ అయిపోతాయి. వాటికి రోజు మేత వేయాలి, ఏమండి, శుభ్రంగా స్నానం చేయించాలి, ఏమైనా జబ్బు వస్తే వాటికి మందులు వేయాలి. అది పిల్లలకు కన్నప్పుడు చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి. ఆ పుట్టిన పిల్లల్ని కూడా చాలా కేరింగ్గా పెరిగి పెద్దవయ్యేదాకా చూసుకోవాలి. ప్రయాసపడ్డాడు యోబు కూడా. కానీ ఆ ప్రయాసకి, ఆ సంపాదనకి అన్నిటికీ ఒకటే పేరు పెట్టాడు, యెహోవా ఇచ్చెను. దేవునికి మహిమ కలుగునుగా. ఆ కష్టార్జితం శబాయిలు పట్టుకెళ్ళిపోయారు, అగ్గొచ్చి కాల్చేసింది, పిల్లలు చచ్చిపోయారు, నా ప్రాపర్టీ, నా కష్టం. అసలు అంత కష్టపడి సంపాదించింది పోయినా అస్సలు రవ్వంత చెక్కు చెదరలేదు అతడు. దేవుడిచ్చాడు, దేవుడు అమ్మ కడుపులోంచి నేను ఎలా వచ్చాను? నువ్వు ఏ స్థితిలో ఉన్నా నేను చెప్తున్నాను, తల్లి గర్భంలో నుండి నీవు బయటకు వచ్చిన స్థితి కంటే అది మెరుగైన స్థితి అయి ఉంటుంది. అంతకంటే దయనీయమైన స్థితి మనిషి ఎప్పుడు ఎదుర్కోడు. అమ్మ కడుపులో నుండి వచ్చినప్పుడు నీ దీన స్థితి కంటే ఏదీ దయనీయమైన స్థితి కాదు. ఆ క్షణమంది దేవుడు నేను కాపాడి పెంచి పోషించి పెద్ద చేశాడు.
నువ్వన్నిటికీ పేరు పెట్టాలి, ఇది దేవుడిచ్చాడు. నీ పిల్లల విషయంలో నువ్వు అనుకోలేదు, దేవుడిచ్చాడు. నీ డబ్బులు బంగారం అని దేవుడిచ్చాడు అనుకోవాలి. నీ జ్ఞానము కూడా దేవుడిచ్చాడు అనుకోవాలి. నీ ఆరోగ్యం దేవుడిచ్చాడు అనుకోవాలి. కష్టపడి నువ్వు సంపాదించినా నీ టాలెంట్ అనుకోవద్దు. టాలెంట్ బోల్డు మంది దగ్గర ఉంది. నీకంటే బుర్ర బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. గర్వించొద్దు. ఒక్కసారిగా గాలి తీసేస్తాడు దేవుడు. ఆ గర్వం మంచిది కాదు. ఎందుకు కోరి కోరి సమస్యలు తెచ్చుకుంటాం? గర్వం అణచడానికి దేవుడు బళ్ళు వాళ్ళు చేస్తాడు. నెబుకద్నెజరు అనుకున్నాడు, ఇదంతా నా రాజ్యం, నా ప్రభావం, నేను నా మహిమ కొరకు కట్టుకున్న నా నగరము కాదా? జాగరూకుడుకు పరిశుద్ధుడు వచ్చి, రాజా నీకు ఇదే ప్రకటన, 7 సంవత్సరాలు ఏమండి నీ జనాలు నిన్ను తరుముతారు, నువ్వు అడవిలో జంతువులాగా వెళ్ళిపోతావు, గోర్లు పెద్దవైపోతాయి, జుత్తు అట్ల కట్టుకుపోద్ది, గడ్డి తింటావు. వెంటనే అది జరిగింది. 7 కాలాలు అలాగా నెబుకద్నెజరు గర్వం అణిగిపోయింది. ఆ 7 కాలాలు అయిపోయిన తర్వాత జంతువులా బ్రతికి మళ్ళీ ఆకాశం వైపు చూశాడు. దేవా, నీ చేతుల్లో సమస్తం ఉందయ్యా, నువ్వు ఏదైనా చేయగలవు అంటే అదేం విచిత్రమో, మళ్ళీ ఎతికెతికి రాజుగారిని పట్టుకొచ్చుకున్నారు వాళ్ళు. మళ్ళీ అతని రాజ్య ప్రభావం, ఘనత, ప్రధానులు అందరూ వచ్చేసారు తన దగ్గరికి. మళ్ళా మహిమ వచ్చేసింది. అప్పుడు శాసనం రాశాడు, దేవుడు ఏదైనా చేయగలరా బాబు, గర్వించద్దని. ఆ 7 కాలాలు రాకమునిపే మన మనసు ఎప్పుడు ఎలా ఉండాలి? మనకెంత దేవుడు హెచ్చించినా దీన మనస్సు, ఇదంతా నీది ప్రభువా, నాదేముంది, గర్భములో నుండి నేను దిగమరిగా వచ్చాను.